ఎర్రగుంట్ల మండలంలోని దొండపాడు రాస్తా మస్జిద్ ఏ హిదయా కమిటీ ఆధ్వర్యంలో ఉచిత వడుగుల కార్యక్రమం నిర్వహించారు.
ఉచిత ఒడుగుల కార్యక్రమం నిర్వహించడం ఎంతో పుణ్యకార్యమన్నారు. ప్రతి ఏటా కూడా మస్జిద్ ఏ హిదాయ కమిటీ ఆధ్వర్యంలో ఉచిత ఒడుగుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ఉచిత ఒడుగుల కార్యక్రమానికి వచ్చే పిల్లలకు వస్త్రాలు, గోధుమ పిండి, మందులు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు.
एरगुंटला टाउन एंड मंडल्स में जितने भी गरीब बच्चे हैं उनके लिए फ्री खतना कैंप मस्जिद हिदाया कमेटी एंड ఎర్రగుంట్ల దాతల సహా సహకారములతో మస్జిద్ హిదాయా కంపౌండ్లో ఈరోజు ఉచిత ఖత్నా చేయబడుతుంది. దీనిలో ఎన్నో దాతలు సహాయం చేసినారు. దీంతో ఎంతో పిల్లలకు మేలు జరుగుతుంది. ఒక పిల్లోనికి ఖత్నా చేయాలనుకుంటే దాదాపు నాలుగు వేల ఖర్చు అవుతుంది. ఆ తర్వాత మేము మెడి మెడిసిన్, అలాగే గోధుమ పిండి, బ్రెడ్ ఎన్నో వస్తువులు ఇస్తాము. దాని కాస్ట్ వచ్చేసి రెండు వేలు, దాదాపు ఆరు ఏడు వేలు మేము ఖర్చు చేస్తున్నాము ఒక పిల్లల నుంచి. ఇది ఎంతో బీదలో సహాయపడుతుంది. దాన్ని కూడా ప్రతి ఒక్కరు సహాయం చేయాలని కోరుతున్నాము. అస్సలాము అలైకుం.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మన ఎర్రగుంట్ల టౌను మస్జిద్ హిదాయనందు ఉచిత ఒడుగులు అనగా ఖత్నా క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా పోయిన సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు దాదాపుగా ఇరవై ఎనిమిది మందికి ఖత్నా క్యాంపు చేసి పెట్టి అందరికీ ఒడుగులు చేసి తర్వాత వాళ్ళకు కావాల్సిన గోధుమ పిండి, నూనె, బ్రెడ్ లాంటివి బట్టలు ఏర్పాటు చేశాము. ఇదంతా మన దాతల సహాయ సహకారంతో అలాగే మస్జిద్ హిదాయ కమిటీ తరఫున చేయడం జరిగింది. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దాదాపుగా ఒక డెబ్బై మందికి అని పేర్లు రాపించడం జరిగింది. ప్రస్తుతం క్యాంపులో జరుగుతుంది. దీనికి సహకరించిన మన డాక్టర్లు అయినటువంటి ఇజాజ్ అహ్మద్ గారు కడప నుంచి, అలాగే ప్రొద్దుటూరు నుంచి ఆజాద్ గారు, అలాగే మన మసీదు మన ఎర్రగుంట్ల ఇమాములు, డాక్టర్లు కూడా కొద్దిగా సహాయం చేశారు. అలాగే లోప మన టౌన్లో ఉండేవారు కూడా సహాయం జరిగి సహాయం చేయడం జరిగింది. ఇదే విధంగా ఇక్కడికి వచ్చేసిన మీరందరికీ చాలా ధన్యవాదాలండి. అలాగే బ్లడ్ క్యాంప్ కూడా, బ్లడ్ డొనేషన్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఇక్కడ పక్కనే ఈ సంవత్సరం మొదలు పెట్టాము. కొద్దిగా బ్లడ్ కొద్దిగా ఎండల కాలము తక్కువ ఉండే దానివల్ల దానికని కొద్దిగా హెల్ప్ హెల్ప్ చేయమని అడిగితే మన సభ్యులందరూ కలిసేసి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కలిసేసి ఏర్పాటు చేయడం జరిగింది.